ఓం నమో రంగనాథాయ నమః. Welcome back to my channel. ఈరోజు మనం చేగుంటలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తున్నాము. ఇది హైదరాబాదుకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Chegunta ఊరిలోకి రాగానే మనం మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్న ముఖద్వారం నుంచి ఎంటర్ అవ్వాలి. అలా ఒక అర కిలోమీటర్ దూరం వచ్చాక రాజగోపురం కనబడుతుంది. పదండి, ఎంతో ప్రశాంతమైన వాతావరణం కలిగిన ఈ దేవాలయాన్ని దర్శించుకుందాం. ఈ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బచ్చు బాలయరాజ గుప్తా గారు మరియు అప్పన్ కందాడై శ్రీనివాసాచార్య సిద్ధాంతి గారి సమక్షంలో Kalyana Venkateshwara Swamy వారి ఆలయ ప్రతిష్ఠ జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు అన్ని ఆగమ నియమాల ప్రకారం వెంకటేశ్వర స్వామి వారి కైంకర్యాలు జరుగుతున్నాయి. సాధారణంగా వైష్ణవ ఆలయాలలో జరిగే అన్ని ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. ప్రత్యేకంగా ధనుర్మాసోత్సవాలు, గోదా కళ్యాణము, ఏకాదశి ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఆలయానికి పక్కనే మనము రెండు కళ్యాణ మండపాలను చూడవచ్చు. ఒకటి ఈ ఆలయం వారి కళ్యాణ మండపం, రెండవది టిటిడి వారిచే నిర్మించబడిన కళ్యాణ మండపం. ఆలయం చాలా విశాలంగా ఉంది. ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ చూడవచ్చు. ఆలయ కళ్యాణ మండపం పక్కనే మనకు చాలా చెట్లు, పొదలు ఉన్నాయండి. నవగ్రహాల మంటపాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. కొంచెం మనం గుడిలోకి వెళ్ళగానే ముందుగా మనం గరుత్మంతుల వారిని చూసుకోవచ్చు.
ఇక్కడ గోదాదేవి అమ్మవారిని చూద్దాము. వెంకటేశ్వర మూలవర్లను చూడవచ్చు ఇక్కడ. పద్మావతి అమ్మవారిని ఇక్కడ చూడవచ్చు. మేం వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగేటప్పుడు వచ్చామండి. ఆ దర్శన భాగ్యం అందరికీ కలగాలని ఇక్కడ ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాము.
మాంగళ్య దేవతా సుప్రీతా సుప్రసన్నాః ప్రజా భవంతు.
చూశారు కదండి ముగ్ధ మనోహరమైన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని. మళ్ళీ ఇంకో మంచి దేవాలయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. ఓ.